నీ అంతటి నువ్వు నీకు ఫేస్ వాల్యూ లేదు. ఎన్టీఆర్ గారు గెలిపించినటువంటి తొంభై నాలుగులో పార్టీ, ఆ పార్టీని నువ్వు కబ్జా చేసావు, ఆయన వెన్నుపోటు పొడిచావు, ఆయన ప్రాణాలు తీసావు. ఆ విధంగా నీ చరిత్ర చూస్తే నీ జీవితం అంతా కూడా ఏముంది, ఒక నికృష్టమైన నీచమైన రాజకీయం తప్ప నువ్వు స్ట్రైట్గా ఇదే ఈ రాష్ట్రానికి నేను ఈ పేరు తీసుకొచ్చాననేటువంటి ఒక్క విషయం చెప్పమనండి చూద్దాము. తొమ్మిదేళ్లు పరిపాలించినప్పుడు కూడా నలభై ప్రభుత్వ రంగ సంస్థలు మూతేసిన ఘనత నీది. అంతవరకు ఎన్టీఆర్ గారి టైంలో మూడు వేల కోట్ల అప్పున్నటువంటి రాష్ట్రాన్ని అరవై వేల కోట్లకు అప్పు దిగజార్చి చివరికి ఇది రుణాంధ్రప్రదేశ్గా చేసిన ఘనత నీది. ఇది వరల్డ్ బ్యాంకుకు జీతగాడు అనేటువంటి పేరు తెచ్చుకున్నటువంటి పేరు నీది. అంతే తప్ప అనేక మంది రైతుల్ని కాల్చి చంపినటువంటి ఘనత నీది నీ తొమ్మిదేళ్ల పాలనలో. తర్వాత రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి నువ్వు ఏనాడైనా కూడా రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి పదంలో నడిపించావంటే ఏ ఒక్క పాయింట్ కూడా నీ వైపు నుంచి చెప్పడానికి ఏం లేదు. IT IT అని చెప్పి మీ వాళ్ళంతా ఊదర కొడతా ఉంటారు. IT నీకంటే ఆ టైంలో కూడా మిగిలిన రాష్ట్రాల్లో IT ఎంత అభివృద్ధిలో ఉందో నీ టైం కంటే కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలోనే IT రంగం చాలా విస్తృతంగా పోయింది. కొన్ని లక్షల మంది ఉద్యోగాలు చేయగలిగినటువంటి పరిస్థితి. నీ పుణ్యమా అంటే ఈరోజు నలభై లక్షల మంది నిరుద్యోగులు ఏడుస్తూ ఉన్నారు, ఇంజనీర్లు ఉద్యోగాలు లేక. అందువల్ల అతి దారుణంగా అబద్ధాలతో తనకు ఒక మీడియా సంస్థను ఏర్పాటు చేసుకొని, తనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఎక్కడికక్కడా కూడా తన కేసులు బయటికి రానివ్వకుండా తనను తాను కాపాడుకుంటూ ఏమి సాధించాడయ్యా అంటే ఇతను ముఖ్యమంత్రిగా ఉండగా పూర్తి నష్టాల్లో ఉండే హెరిటేజ్ని లాభాల్లో తీసుకుపోయాడు. విజయ డైరీ లాంటి మహా గొప్ప గొప్ప సంస్థలన్నింటినీ కూడా మూతేయించాడు. అనేక ప్రజలకు అందుబాటులో ఉండే సంస్థలు మూతేసి నీ ప్రైవేటు వ్యవస్థ అయినటువంటి ఈ సంస్థ అయినటువంటి హెరిటేజ్ని మాత్రం చాలా లాభాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.